జై శ్రీరామ్ అందరికీ. ఇప్పుడు రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోలలో చాలా మటుకు కామెంట్ చేసే వాళ్ళందరూ bairi naresh ఫ్యాన్స్ అనమాట. అతన్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ. మన వాళ్ళందరూ జై శ్రీరామ్ అనుకుంటా పక్కకున్నారు, పర్వాలేదు. కాకపోతే అంటే ఎవరైనా కానీ ఎప్పుడు అరుస్తారు, వాళ్ళకి నొప్పి కలిగినప్పుడు మాత్రమే అరుస్తారు. ఇప్పుడు bairi naresh చేసిన వ్యాఖ్యలకి మాకు నొప్పి వచ్చింది, అందుకే పోయి వాందన్నాము, ఓకేనా. ఇప్పుడు వాన వాని మీద అరుస్తుంటారంటే మీకు నొప్పి వస్తుంది, మీరు Comment Section అరుస్తున్నారు. సింపుల్, అర్థమవుతుందా మీకు? దీంతోపాటు ఇంకా కొన్ని విషయాలు కూడా షేర్ చేస్తాను. అవి ఏంటంటే, చాలా మటుకు కొంతమంది ఏం చేస్తున్నారంటే, అసలు మీ దాంట్లో కంటెంట్ లేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటున్నారు. నాకు తెలుసు అది, ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో ఒక కంటెంట్ మొత్తము ప్రిపేర్ అయ్యి ఒక కంప్లీట్ వీడియో చేసేంత టైం ఎప్పుడు ఉండట్లేదు నాకు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్స్ యాక్సిడెంటల్గా వచ్చే సన్నివేశాలు. ఇప్పుడు bairi naresh ముందుగానే చెప్పి ఇటువంటి చేస్తాను అని నేను చెప్పాను అనుకో, ఓకే సరే అని చెప్పేసి నేను కూడా మంచి నీట్గా ప్రిపేర్ అయ్యి ఒక వారం రోజుల తర్వాత మంచి నీట్గా ఒక వీడియో చేసి రిలీజ్ చేస్తాను. కానీ ఏంటంటే ఇవి యాక్సిడెంటల్గా జరిగిన విషయాన్ని మనం కూడా రెస్పాండ్ అవ్వడం అనమాట. అది రెస్పాన్స్ ఏంటి కథ, ఏం జరుగుతుంది అనేది. కాకపోతే అంటే ఇంకొక విషయం పక్కా చెప్తా, కంటెంట్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నా, అదేంటో తెలుసా? వినండి, బాగా వినండి. ఎవరైతే bairi naresh ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పటి వరకు దేవుడు ఉన్నాడని Bairi Nareshకి నిరూపించిన వాళ్ళు ఎవరూ లేరు. నేనే యాక్సెప్ట్ చేస్తాను. చాలామందితో డిబేట్ చేసిండు, పెద్ద పెద్ద వాళ్ళతో డిబేట్ చేసిండు, అందరితో చేసిండు. కాకపోతే అంటే ఆ డిబేట్ ఒక కొలిక్కి లేదు, దానికి అర్థం లేదు, ఏమీ లేదు. అక్కడ వాళ్ళ వాగుడు వాళ్ళదే ఉంది, ఈయన వాగుడు ఈయనదే ఉంది తప్ప ఒక్క ముక్క అటు కానీ ఇటు కానీ యాక్సెప్ట్ చేసి ఇది విషయం అని తెలిపిన నాదుడే లేడు. అందుకోసం చెప్పేసి నేనేమంటున్నా అంటే, bairi naresh లేదంటే bairi naresh లాంటి వాళ్ళు, లేదంటే బాబు గోగినేని లాంటి వాళ్ళు ఎవరైతే దేవుని నమ్మను అని అంటారు చూడు, వాళ్ళకి దేవుడు ఉన్నాడు అని నిరూపించే విధంగా నేను ఒక పర్ఫెక్ట్ ప్రణాళికతోని, ఎందుకంటే వీళ్ళకి ఎట్లా పడితే అట్లా పాయింట్ లేకుండా, లేకుంటే ఆక్రోశంగా ఇష్టం వచ్చినట్టు వాడు పోయి వాదన చేస్తారంటే అది ఎక్కడ కుదరదు అనమాట. సో ఒక పద్ధతి ప్రకారం ప్రశ్నలు అడుక్కుంటే వెళ్తే అక్కడ మళ్ళీ ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి ఉండకూడదు. ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ఉండాలి అక్కడ డిబేట్లో. ఆ విధంగా ఒక పద్ధతి ప్రకారం వెళ్తే ఉన్నాడా లేడా అనేది తెలుస్తుంది. ఆ పద్ధతి ప్రకారంగా ఎట్లా అడుగుతారంటే దేవుణ్ణి నిరూపించవచ్చు అని చెప్పేసి నేను క్లియర్గా ఒక స్క్రిప్ట్ రాస్తున్నా, క్లియర్ నీట్గా. అది అందరికి ఇస్తా, మన హిందువులు అందరికి ఇస్తా. మీకు అవసరమైతే మీరు కూడా తీసుకోండి, ఆ ప్రశ్నలకి జవాబులు చెప్పండి, ఓకేనా. దా ప్రాసెస్ ఫాలో అవుతారంటే హిందువులారా మీకు కూడా చెప్తున్నా, ఆ ప్రాసెస్ ఫాలో అవుతే ఎవరినైనా సరే కానీ దేవుడు ఉన్నాడని చెప్పేసి నిరూపించవచ్చు. ఆ ప్రాసెస్ని ఆ కరెక్ట్ ప్రాసెస్ని ఫాలో అవ్వక వీళ్ళు ఇష్టం వచ్చిన వా వాగేసి ఆ యూట్యూబ్ కంటెంట్ ఇచ్చేసి వస్తున్నారు తప్ప అది ఎవరికి ఉపయోగం ఉండట్లేదు. నేను నా ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నువ్వు ఆ డిబేట్ స్టార్ట్ అయిందంటే నువ్వు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే, దేవుడు ఉన్నాడా లేదంటే లేడా అని. దేవుడు ఉన్నాడు అని వాళ్ళు నిరూపించగలుగుతారంటే, అంటే నేను నిరూపిస్తానంటే నువ్వు ఒప్పుకోక తప్పదు. ఒకవేళ నా పాయింట్స్ మొత్తం నువ్వే డామినేట్ చేసేసి లేడు అని చెప్పేసి నువ్వు నువ్వు నిరూపించిన అనుకో, రైట్, నేను కూడా ఒప్పుకుంటా, రైట్, అర్థమవుతుంది. అంతేగాని నీ పాయింట్ నువ్వు చెప్పేసి నా పాయింట్ నేను చెప్పేసి అటు ఇటు వెళ్ళిపోతా అంటే అది ఎందుకు కాదు. మధ్యలో ఆ యూట్యూబ్ ఛానల్ కూడా బతుకుతాడు మంచిగా నీట్గా, అర్థమవుతుందా? అది కాదు విషయం. ఇక్కడ కావాల్సింది మనకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కొన్ని క్వాలిటీస్ ఉండాలి ఈ డిబేట్లో మనము పార్టిసిపేట్ చేయాలంటే, ఆ ప్రాసెస్లో మనం ఉండాలంటే. ఆ ఆ క్వాలిటీస్ ఎట్లా అంటే, ముందుగాల అతను ఏ ఉద్దేశంతో ఈ డిబేట్లకు వస్తున్నాడు, అతను నిజంగానే దేవుడు ఉన్నాడా లేడా అని తెలుసుకోనికి వస్తున్నాడా, లేదు అంటే ఏదో టైంపాస్కి సోషల్ మీడియాలో ఫేమ్ కోసం ట్రై చేస్తున్నాడా, ఓకేనా? అతను నిజంగా డౌట్ ఉందా లేదా, అసలు అతను దేవుడు అంటే తెలుసా తెలీదా, ఇట్లా ఇటువంటి కొన్ని విషయాలు ఎందుకు అడుగుతున్నాడు, ఏం అడుగుతున్నాడు, అతని ఉద్దేశాలు ఏంటి, సైన్స్ అనేది తెలుసా అతనికి, ఒక మినిమం కామన్ సెన్స్ ఏమైనా ఉందా, ఓకే, సైన్స్ తెలుసా, సైన్స్ పైన అతని నాలెడ్జ్ ఎంత, సైన్స్లో అతని లెవెల్ ఎంత, అతని అండర్స్టాండింగ్ లెవెల్స్ ఎంత, ఏదైనా ఒక విషయము తప్పైతే అది చెప్తే ఒప్పుకునే జ్ఞానం ఉందా, ఒప్పుకునేటువంటి తత్వం ఏమైనా ఉందా, అతని మంచితనం ఎటువంటి, చెడ్డతనం ఎటువంటి ఉంది, అదే అతని బుద్ధి ఎలాంటిది అనేది అన్ని క్లియర్ కట్గా అందులో బయటకు వస్తాయన్నమాట. మనకు డిబేట్ ఫైనల్లో ఏమేమి తెలుస్తాయంటే, ఇతను దేవుణ్ణి నిజంగానే తెలుసుకోవడానికి వచ్చాడు లేదా అనే విషయం తెలుస్తుంది, ఇతని బుద్ధి సరిగా లేదు, ఇతను కేవలము హిందూ దేవుళ్ళను వ్యతిరేకించడానికి మాత్రమే ఇటువంటి కాంట్రవర్సీస్ చేస్తున్నాడు అనే విషయం తెలుస్తుంది. ఓకే, ఇంకొక విషయము, ఇతనికి అసలు ఆలోచన జ్ఞానము ఉందా లేదా అని ఒకటి తెలుస్తుంది. ఇంకొకటి, ఒక విషయం ఇతనికి చెప్తానంటే అది తప్ప ఒప్ప అని ఆలోచించుకొని డిసైడ్ చేసుకోలేనంత జ్ఞానము ఇతనికి లేదు అనేది కూడా తెలుస్తుంది, ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది. ఓకే, అట్లాగే సైన్స్ పైన ఇతనికి ఎంతవరకు అవగాహన ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఓకే, ఇంకా హిస్టరీ పైన కూడా ఇటువంటి ఇతనికి ఎటువంటి అవగాహన ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఇంకొక విషయం, పురాణాలు ఇతిహాసాలు ఇవన్నీ చెప్తాం కూడా, అటువంటి కొన్ని బుక్స్ అతను ముందు వచ్చినప్పుడు అతను దాన్ని ఏ విధంగా అనాలిసిస్ చేస్తాడు, ఏ విధంగా ఇది తప్పు అని డిసైడ్ అవుతుండు, ఇందులో ఏది కరెక్ట్ ఏది తప్పు అని ఏ విధంగా డిసైడ్ చేసి చెప్తున్నా అనే దానిపైన ఒక కొలిక్కి తీసుకొస్తాం అన్నమాట. మనకు ఇన్ని విషయాలపైన మనము మార్క్స్ వేస్తాం క్లియర్గా, దేనిలో కరెక్ట్ ఉన్నాడు, దేనిలో ఏ విధంగా రియాక్ట్ అవుతున్నదాన్ని. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని వానికి వాయిస్ గట్టి ఉంటే వాడు మాట్లాడుకొని వెళ్ళిపోతే ఇది ఏంటి ఎక్కడ అది పనికిరాదు అనమాట, పనికిరాని డిబేట్స్ అవి.
సో ఈ విధంగా చేస్తారంటే అప్పుడు తెలుస్తుంది దేవుడు ఉన్నాడా లేడా, అసలు డిబేట్ చేసి నీకు వచ్చినోడు వాడు ఎటువంటి వాడు, వాని క్యాపబిలిటీస్ ఏంటని తెలుస్తుంది అనమాట. సో ఇటువంటి ఒక పర్ఫెక్ట్ ప్రొసీజర్ స్క్రిప్ట్ అనేది నేను రెడీ చేస్తున్నాను, త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? కావాలంటే ఒక మంచి ప్రింట్ రూపంలో కూడా, ఒక బుక్ రూపంలో కూడా తీసుకొచ్చి అందరికీ పనిచేస్తాను. యూట్యూబ్లో కూడా నీట్గా ఒక వీడియో చేసి ఈ ప్రాసెస్ అందరూ ఫాలో అవ్వకండి అవ్వండి, ఏ నాస్తికుడు వచ్చినా కానీ ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి అని చెప్తాను. ఓకేనా? అది విషయం. కంటెంట్ కోసం మీరు ఏమి ఫికర్ పడకండి, వస్తుంది, ముందు ముందు వస్తుంది, టైం తీసుకొని నేను కూడా చేస్తున్నాను. ఓకేనా? bairi naresh ఫ్యాన్స్ మీరేం బాధపడకండి, వస్తుంది, ముందు ముందు వస్తుంది. ఓకే, జై శ్రీరామ్. మరి.